Mystic vibration numerology. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్లు నాకు తెలుసు. ఇద్దరిలో ఒకరు ఒక పదేళ్ల సమయంలో వెరీ లగ్జరీస్ బిల్డింగ్ని కట్టేసుకున్నారు. అందరి కళ్ళల్లో పడేంత విధంగా బ్రహ్మాండంగా లైఫ్ స్టైల్ మారిపోయింది వాళ్ళకి. ఇద్దరు ఒకటే బిజినెస్ చేస్తున్నారు. ఇద్దరు ఒకటే బిజినెస్ చేస్తున్నారు. కారణం ఏంటి? సక్సెస్ అయిన వ్యక్తి జాతక చక్రంలో, ఆస్ట్రాలజీనండి ఇది, this is not numerology. Success అయిన వ్యక్తి జాతకంలో అతని ప్లానెట్స్లో ఫైవ్ ప్లానెట్స్ అండి హై డిగ్రీస్లో ఉన్నాయి. షాడో ప్లానెట్స్ డిగ్రీస్లో లెవెల్లో ఉన్నాయి. కుజుడికి సంబంధించినవి ఎంత డిగ్రీలో ఉండాలో అంతే. విశేషం ఏంటంటే ఇక్కడ రవి ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడో సాటర్న్ అంటే శని కూడా అన్ని డిగ్రీల్లోనే ఉండటం జరిగింది. ఈ వ్యక్తి టాప్ పొజిషన్కి వెళ్ళిపోయాడు within span of ten years. Friend partner అనబడే ఇంకొక వ్యక్తి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుంది. Because అతని జాతక చక్రంలో రవికి ఉండాల్సిన డిగ్రీల కంటే సాటర్న్కి ఉండాల్సిన డిగ్రీలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి పెరగటం, తరగటం, పడిపోవటం, పెరగడం, తరగడం, పడిపోవటం జరుగుతుంది. దేంట్లోనూ ఫిక్స్గా ఒక లెవెల్లో ఉండకపోవటం, ఫ్యామిలీలో అనేక అవాంఛనీయ సంఘటనలు జరగటం, ఏ మాత్రం మానసిక శాంతి లేకపోవటం. ఇద్దరు ఫ్రెండ్సేనండి. ఇంచుమించుగా ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్లు జస్ట్ ఒక డే తోటి డిఫర్ అవుతున్నాయి, ఒకే ప్రాంతం. కానీ లైఫ్ చూసారా, ఒకళ్ళు నిలబెట్టింది, ఒకళ్ళని పడేసింది. ఆస్ట్రాలజీ పరంగా మాట్లాడితే ఈ డిగ్రీస్లో ఈ ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి ఇలాగే జరిగింది. పరిహారం పరిహారం ఎలా ఉంటుంది చెప్పండి? లేని డిగ్రీలు ఎవరన్నా ఇస్తారా? విశేషం ఏంటంటే ఈ ఇద్దరినీ కూడా మేము లెక్కలు వేసినప్పుడు సక్సెస్ అయిన వాడి ఫార్చ్యూనా తక్కువ ఉంది, సక్సెస్ కాని వాడి ఫార్చ్యూనా ఎక్కువ ఉంది. అష్టక వర్గులు మాత్రం అన్నీ కూడా లెవెల్ని పెంచుకుంటూనే వెళ్ళిపోయినాయండి, తక్కువేం లేవు. ఫెయిల్ అయిన వ్యక్తికి మాత్రం అన్నీ కూడా ఉండాల్సిన దానికంటే తక్కువ వచ్చింది. ఇవి మార్చగలిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అష్టక వర్గు కట్టి ప్రతి గ్రహం లెక్క తీసిన తర్వాత వీటిని మార్చగలిగే వాళ్ళు ఎవరైనా ఈ భూప్రపంచం మీద ఉన్నారా? వీటినే మార్చలేని మనము విధి రాతను ఎలా మారుస్తారండి? తల రాతను ఎలా మారుస్తారు? అందుకే అంటున్నానండి, ఒక వ్యక్తి సక్సెస్కి ఏం కారణాలో ఆస్ట్రాలజీలో వెతకండి, దొరుకుతాయి. ఒక వ్యక్తి ఫెయిల్యూర్ కారణాలు ఆస్ట్రాలజీలో ఖచ్చితంగా చెప్పచ్చు. ఈ రెండు చెప్పేటప్పుడు సక్సెస్ కాని వ్యక్తిని భయం భయానికి గురి చేసి రకరకాల పరిహారాలు ఇవన్నీ చేయించినప్పుడు మీకు ఈ డిగ్రీలు తెరిస్తేనే పరిహారాల జోలికి వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు. మనం కూడా వెళ్ళి మన డబ్బును కోల్పోవాలి, మనకి జీవితం మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోవాలి. సరైన సలహా అయితే ఉండదు, ఇంతకు మించి ఆలోచించరు కాబట్టి. మరి ఇదే numerology లో పదహారు లైఫ్ అంటే ఏంటో చూపిస్తుందండి మీకు. లైఫ్ అంటే ఏంటి? సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది, ఏడుపు ఉంటుంది, నవ్వు ఉంటుంది, ధనం సంపాదించడం ఉంటుంది, పోగొట్టుకోవడం ఉంటుంది, కీర్తి సంపాదిస్తాం. ఆఖరికి పైకి వెళ్ళాలి అనుకునేటప్పుడు తొందరగా కూడా వెళ్ళిపోవచ్చు. పదహారులో పుట్టిన వాళ్ళు కొంతమంది వివాహం చేసుకోకుండా నిలబడిపోతారు, తప్పేం లేదు, వాళ్ళు చేసుకోరు. పదహారులో పుట్టిన వాళ్ళు చేసుకున్నప్పటికీ అనేక కారణాలతో కలిసి ఉండరు, తప్పేం లేదు. ఇక్కడ numerology లెక్కల పరంగా చూస్తే ఒకటికి ఆరు చెడు అని చెప్పమంటారా? రీజన్ మీకు అక్కడ కనబడుతోంది కదా. ఈ రెండింటిని కలిపేస్తే వచ్చే తిప్పలు ఇవి అన్నమాట. నెంబర్ని నెంబర్గా చూడండి, ఆస్ట్రాలజీని ఆస్ట్రాలజీలా చూడండి. మీకు గ్రహాలు, గ్రహం ప్రసారించే దృష్టిలు అన్నీ ఉంటే కనుక వాటినే ఫాలో అవ్వాలి. అంతేకాని ఆస్ట్రాలజీ కూడా చూసేసి నక్షత్రంలో పేరు కావాలి, numerology చూసి బ్రహ్మాండమైన ముప్పై ఏడులో పేరు కావాలి, ఎక్కడ కుదురుతుంది? రెండు పడవల మీద ప్రయాణం కుదరదు. క్లారిటీ మీరుంటే అంతకంటే స్పష్టమైన క్లారిటీతోటి నేను నేను ఇస్తుంటాను మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.